ఓం నమ ఓం నమో నారాయణాయ క్మనివరణ నరదృష్టినివరణ కాళభైరవాయ నమో నమ ఓం కాళకాయ విద్మే కాళాతీత ధీమహ తన్నో నరదృష్టినివకాళైరవ ప్రచోదయాత్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తారీఖు నుండి డిసెంబర్ నెల ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని మనం మనసారా కోరుకుందాం ఇక్కడ విశేషం ఏమిటయ్యా అనగా మనకు క్యాలెండర్ పంచాంగం చెప్పుకుంటున్నాం మనకి ఇక్కడ గురువారం రోజు ప్రారంభం అవడం అందులో ఒకటో తారీఖున రోహిణీ నక్షత్రమైంది గురువారం రోజున రోహిణీ నక్షత్రము అందులో గురువారము గురు అంటే గురువు యొక్క రోజు చంద్రుడి యొక్క నక్షత్రము అంటే విశేషమైనటువంటి గజకేసరి యోగము ఈ సంవత్సరం అందరికీ ప్రసరిస్తుందని చెప్పి గమనించాలి అలాగనే మనకు ఉగాది పండగ శ్రీ పరాభవనామ సంవత్సరము కూడా గురువారం ప్రారంభమవుతుంది ఇది చాలా విశేషంగా గమనించగలగాలి కనుక ఈ సంవత్సరము విద్యార్థి విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు నూతనమైనటువంటి అత్యంత ఆధునిక టెక్నాలజీని నేర్చుకునేటువంటి వారందరికీ వ్యవసాయ సోదరి సోదరీ మనులకు అందరికీ సువర్ణపు యుగంగా భావించగలగాలి ద్వాదశాసుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి ధనుసరాశిలో చతుర్గ్రహ కూటమి రవి కుజ బుధ శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వారికి ఒకవైపు ఆరవ స్థానంలో శని భగవానుడు సంచారం చేయు కాల సమయంలో నూతన ఆంగ్ల సంవత్సరం నుండి మరియు ఉగాది పండగ నుంచి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం వీరి యొక్క ఆదాయం ఐదు వ్యయం పద్నాలుగు చూడండి ఆరవ స్థానంలో శని భగవానుడు సంచారం చేయనప్పుడు రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు నిత్యం అగ్ని భయం చోర భయంతో మానసిక వేదనకు గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంది అంటే ఐదు రూపాయలు మనం సంపాదిస్తే పద్నాలుగు రూపాయలు ఖర్చు పంచి ఉంది అంటే మైనస్ తొమ్మిది రూపాయల్లో మనం ఉంటున్నాం ఇలాంటి కాల సమయంలో ధర్మబద్ధంగా ఉండడం భగవంతుడు ఆరాధనలో ఉండడం ఖర్చులు తగ్గించుకోవడం విందులు వినోదాలకు మద్య మత్తు మాంసాలకు దూరంగా ఉండడం సత్ప్రవర్తన ఆరోగ్యము నియమము నిష్ట పెద్దవారితో సఖ్యతగా ఉండడము తల్లిదండ్రుల మాట వినడము విజయ విజయానికి కలిగించేటువంటి సూత్రాలను పాటించడం వలన ఖర్చులను నివారించే పరిస్థితి అధికంగా ఉంటుందని చెప్పి కూడా గమనించాలి రాజపూజ్యమారు అవమానం మూడు ఇక్కడ అనేకమంది ఓహో మీ మీ అంతటి వారు ఎవరు ఉండరండి మీరు రాజుతో సమానము దేవుడితో సమానము మీరు వీరుడు సూర్యుడు చక్రవర్తులు అని చెప్పి మీ చుట్టూ అనేక మంది చేరి భజన చేసి మీ దగ్గర ఉండబడిన సమయాన్ని ధనాన్ని స్థిరచరాస్తులను తాకట్టు పెట్టిచ్చైనా తీసుకొని వెళ్తూ ఉంటారు కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం ధ్యానం సత్ప్రవర్తన అవసరం ఇలాంటి కాల సమయంలో ప్రతి శుక్రవారం పూట వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించడం ప్రతి శనివారం రోజున ఉపవాస దీక్షలో ఉండడం సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరీ సోదరీమణులు మణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు అనారో సంపూర్ణమైనటువంటి అనాలోచనంగా ఉండకుండా నిత్యము అప్రమత్తత చాలా అవసరమని చెప్పి గమనించాలి ఈ ఆంగ్ల సంవత్సరం అంతనూ కూడా అందరము కూడా వీలైనంతవరకు వరకు తల్లిదండ్రుల యొక్క సేవ తల్లిదండ్రులతో సత్ప్రవర్తన తల్లిదండ్రులను ఎవరైతే గౌరవిస్తారో వారందరికీ యోగం కలుగుతుంది అలాగనే మనకు దత్తాత్రేయ స్వామివారి యొక్క దర్శనం ప్రతి గురువారం పూట శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారిని స్మరణ ప్రతి గురువారం రోజున మహాదేవుడికి రుద్రాభిషేకము అలాగనే గానగాపుర దర్శనము వీలైతే అరుణాచల క్షేత్ర స్వామి వారి యొక్క దర్శనం ఎవరైతే చేసుకుంటారో ఈ సంవత్సరంలో పరిపూర్ణమైనటువంటి గురువు యొక్క ఆశలు కలిగి విద్యలో ఉద్యోగంలో ఐశ్వర్యంలో వ్యాపారంలో కొదవ ఉండదు అని చెప్పి గమనించగలగాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో మనకు ఒక్కొక్క కాళాభైరవ స్వామి వారు ఉంటారు ఆ కాళాభైరవ స్వామికి స్మరణ ధ్యానము కూష్మాండ దీపము నారికేల దీపము పిండి దీపాన్ని గండా దీపాన్ని ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా మనం పెట్టుకోగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి స్వామివారి ఆశలు కలిగి ఎవరి ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అష్ట కష్టాలు లేకుండా అష్ట ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కాలాభైరవ స్వామివారి యొక్క అక్షయ పాత్ర అంటే ఈ యొక్క పాత్రలో అనేక రకమైన యంత్రములను అచ్చు వేయడం జరుగుతుంది ఒక పాత్రను ఇంట్లో ఉంచుకొని పూజ చేసిన తదనంతరము ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఈ పాత్రలోంచి ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ ఓంకార శబ్ద ధృడిటం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం ఆనందం కలగడం దురదృశ్యం దూరం కావడం అదృష్టం అద్భుతమైన యోగం కలిగి మనకు అనుకున్న అన్ని పనులు విజయం సాధించడం జరుగుతుంది కనుక ఈ అక్షయ పాత్రను రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇంట్లో ఉంచుకుందాం కాళాభైరస్వాన్ని స్మరణ చేద్దాం సకల కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్య స్వాగతం పలుకుదాం అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు ఎక్స్ప్లెయిన్ అంటే ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది అలాగే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను చెప్పుకుంటూ అలాగనే రామాణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు ఉగాది పండుగ దగ్గర నుంచి ఆదాయము వ్యయము రాజపూజ్యము అవమాన కార్యక్రమాలను ఎలా నివారించుకోవాలి ఐశ్వర్యాన్ని ఎలా పొందుకోవాలో ముందుగానే తెలుసుకుందాం అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుభం జయం లాభం ఐశ్వర్యం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం వచ్చినాం శతమానం భవతు శతాయి పురుష సతేంద్రియ ఆయుష్ంద్రియే ప్రతి నూతన ఆంగ్ల సంవత్సరాంతం ఆయురారోగ్యం ఐశ్వర్యం దేహిమే కాలభైరవా హి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా ముందుగా మా ఆధ్యాత్మిక వీడియోలు మీరు చూడాలనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగనే ఘటసింపలు ప్రెస్ చేయండి అలానే బటన్ కూడా క్లిక్ చేయండి భగవద్బంధులకు మిత్రులకు ఈ ఆధ్యాత్మిక సమాచారం చెరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి